నోరూరించే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి, దాని తయారీ విధానం ఎలాగో వీడియోలో చూపిస్తాను, ఆ విధంగా చేయండి. Please subscribe my channel. దానికి వచ్చేసి ఒక కేజీ గోంగూరకు వచ్చేసి పావు పావు కప్ పావు గ్లాసుడు ఉప్పు, అలాగే కారము, మెంతిపిండి, చింతపండు వచ్చేసి పావు కేజీ ఇలా ఉడికించుకోవాలి. ఈ ఉడుకుతున్న చింతపండులోనే మనం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవి గల్లులు కదా, కరగడానికి కొంచెం టైం పట్టిద్ది, విడిగా కలుపుకోవడం కష్టమని ఇలా చింతపండు ఉడికే దాంట్లోనే ఈ ఈ ఉప్పు అనేది వేసానండి. అలాగే వెల్లిపాయలు కొన్ని, గోంగూర అనేది ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చింతపండు పులుసులో కొంచెం గల్లులు ఉన్నాయి, అందుకనే బాగా నూరుకున్నాము. అదేవిధంగా ఇది కూడా మెత్తగా కొంచెం పై పైన కొంచెం నూరుకుంటే బాగుంటుందండి. గోంగూర కూడా ఇట్లా బాగా డీప్ ఫ్రై అయిపోయింది కదా, దేనికి దానికి సపరేట్ సపరేట్గా అయింది కాబట్టి అలా చేసాము.
కొద్దిగా అందులో ఇందులో పడే అది పడ
అదేవిధంగా కారం ఏమో పావు, అలాగే మెంతిపిండి కూడా ఇవంతా బాగా నూరుకున్న తర్వాత దాంట్లో మిక్స్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి ఇలా నలిగింది. ఈ నలిగిన దాంట్లో కారం పావుషేరు, మెంతిపిండి కూడా వేసామండి. మళ్ళీ ఇదంతా బాగా కలిసిందాక కలుపుకోవాలి. దాంట్లోనే లాస్ట్లో వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలని కొంచెం కచ్చా పచ్చా నలుగొట్టుకుంటున్నాం.
ఉప్పు ఇంకెద్దులే సరిపోద్దాం.
గోంగూర పచ్చడి అయితే ఇదిగోండి ఇలా తయారైంది. అవి ఇవి రెండు కలుపుకుంటే రెడీ అయినట్టు గోంగూర పచ్చడి. Thank you. Ready. గోంగూర పచ్చడి మొత్తం రుబ్బిన తర్వాత ఇలా తయారైందండి. ఈ గోంగూర పచ్చడిలో మనం సరిపడినంత ఉప్పు చూసుకొని చాలా పోతే కనుక కొంచెం వేసుకోండి. ఇదైతే అన్నంలోకి సరిపోయినట్టు అనిపించట్లా, నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చేసుకుని ఏదన్నా ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. Thanks అండి.